ఏమైంది? చేప ఖర్చింది. నువ్వు పిల్ల చేపకే అలా అంటున్నావు, నేను పెద్ద పెద్ద సొర చేపలనే చూసాను తెలుసా? ఏ మాధవే,
ఏయ్, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
ఫ్లూట్ వాయిందామని.
వాయించిన చాలు, పక్కకెళ్ళు.
పోతే మీరే పోండి, నేనేం తినాలి?
వాడు వెళ్ళడు కానీ మనమే వెళ్దాం పదవే. పదండి.
ఆగండి నా గోపికలారా, ఆగు. నేను వచ్చిందే నీకోసమే.
ఆడపిల్లలు స్నానం చేస్తుంటే చూడడానికి నీకు సిగ్గులేదు?
ఓ మల్లె మొగులు పిల్లి మొగులయ్యా, నేను చూడనందు నీ దగ్గర ఏముందో చెప్పవే. ఏంటి అర్థం కాలేదా? రాత్రి నీ గదిలోకి వచ్చాను, వచ్చిన వెంటనే నా ఏలేంటి అలా నోట్లో పెట్టేసుకున్నావు? ఇంకా ఎదవలోటు పోలేదా నీకు? నేను కాబట్టి మనసును చంపుకున్నాను. అయితే అయిందని పుల్ల మామిడికాయని కొరికినట్టు కసక్కని కొరుకుంటే నీ పని కొత్త ఒకే అయిపోయేది. ఏంటి నమ్మట్లేదు కదా? రాత్రి నిన్ను ఎలా చూశానో, ఎడమ వీపు మీద ఉన్న పుట్టుమచ్చను అడుగు, నడుము మీద వాగులా తిరిగిన వంకరలను అడుగు. ఇంకా నమ్మకం కుదరలేదా? చెంగెడ తెంగెడ ముంగెడ బుడబొక్కల తుంటడిక్కా. చూసావా, జీవితంలో నిజమైన దొంగతనం రాత్రే చేశాను. చచ్చిపోయినా మర్చిపోలేని తీపి జ్ఞాపకం. దీన్ని అక్కడే పెట్టుకో. నాకు చూడాలనిపించినప్పుడల్లా దొంగతనానికి వచ్చి చూసుకుంటా. ఏంటే?
ఏమండోయ్, అమ్మాయి వాళ్ళకి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. కొంపదీసి జరగకూడదు ఏమన్నా జరిగిందా ఏమిటి? అదొక రకంగా ఏడుస్తుంది ఏమిటి?
ఏమైందమ్మా?
స్నానం చేయడానికి ఏటు కట్టుకెళ్తే Madhava వచ్చి అల్లరి చేశాడు. అవును బాబాయ్, అందుకే రుక్మిణి ఏడుస్తుంది.
పద.
మట్టి తీయండి సార్. గుంట నేను తవ్వాలి, మట్టి నేను తీయాలా?
తీస్తున్నా తీస్తున్నా.
చివరికి దొంగోడింట్లో గుంటలు తవ్వే దరిద్రం పట్టింది.
Madhava లోపల ఉన్నాడంటావా? ఏ మూర్ఖుడా, వాడిని పిలుస్తావురా?
Madhava, డౌట్ ఎందుకు సార్, తేలిపోద్ది కదా.
చాలే ఏడ్చావు కానీ 9 చాలు. అది నిన్ను పుడుచడానికి కాదు, డబ్బు పుడచానికి.
సరే పెట్టండి పెట్టండి. ఆగండి, ఎంత అది?
1000 1000
మీ గుంటలు తవ్వే బుద్ధి పొడుచుకున్నారు కదా, 25,000 పెట్టండి సార్.
25,000.
పెట్టండి సార్, క్యాష్ ఎంత ఎక్కువ ఉంటే కేసు అంత స్ట్రాంగ్గా ఉంటుంది. పెట్టండి పెట్టండి, తీయండి బయటికి. 25,000 పెట్టండి పెట్టండి. ఆ మట్టి వేయండి, ఆ మట్టి వేయండి. గోవిందా గోవిందా. బాగా పొడవండి సార్. మీరు పునాదులు తీస్తారనుకున్నాను కానీ సమాధులు చేస్తారనుకోలేదు.
ఏడ్చావులే కానీ వెయ్యేదిరా.
అందులోనే వేశాను సార్, మీ లెవెల్కి తగ్గట్టుగా ఉంటుందని.
నీకు మెడబోయింది కానీ మెదడు పోవాల్సిందిరా.
మెదరంటే గుర్తొచ్చింది, రేపు పొద్దున ఎస్ఐ కరెక్ట్గా కనుక్కోవాలంటే ఇక్కడ ఏదైనా గుర్తు పెడితే Good idea.
నీ బెల్ట్ ఇప్పి పెట్టు. నెల తక్కువ వెదవా, గుర్తుకు పెడతానని మనం గుర్తొచ్చేలా పెడతానంట పెట్టరా. పదా పారేద్దాం.
ఈ పారేం చేద్దాం? గుణపం.
మింగి.
అవును బాబు, మా ఐడియాలతోనే పైకొచ్చి ఇప్పుడు మా ఐడియాలనే కాదంటున్నారు. <laughs> మన టాలెంట్ ఏంటో రేపు పొద్దున కదా తెలిసేది. అవతలోళ్ళు కాదన్నారని మన ఐడియాల్ని చంపుకుంటామా? <laughs> క్లియర్.
ఆ వాడికి మీ చెల్లెలు నచ్చింది గనుక మిగతా విషయాలు కొంచెం అటు ఇటుగా ఉన్నా ఈ పెళ్లికి ఒప్పుకున్నాం.
నక్షత్రరీత్యా అబ్బాయి జాతకం చూస్తే
పవన్ కళ్యాణ్ జాతకమే,
<laughs> గ్రహరీత్యా అమ్మాయి జాతకం చూస్తే
రేణుతేజ జాతకం,
ఇద్దరి జాతకాలు మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నోరు మూయి.
అటు భద్రి ఇటు జాని.
నీ కమిషన్ నీకు తగలేస్తాను కానీ బోత్ the things మూసుకొని కూర్చో.
మీరు జాతకం తప్పు చెప్తే
పంచాంగం చూసి చెప్తున్నాను రా సుంఠ, తప్పెందుకు చెప్తాను?
అది పోయిన సంవత్సరం పంచాంగం.
అయ్యో, ఆ విషయం ముందు చెప్పొచ్చు కదరా గురుద్రోహి. అవసరం అయ్యి 2003. అయ్యా, ప్రస్తుత గ్రహస్థితిని బట్టి చూస్తే ముహూర్త బలం బాగున్నా నట్టింట్లోకి రాహు ప్రవేశిస్తున్నాడు. రాహువు.
ఇక్కడేం జరుగుతుంది? పెళ్లి చూపులా?
అవునండి, మా చెల్లికి పెళ్లి చూపులు.
అంటే మీరు
చెప్పండి, Madhava అన్నయ్యనని తలెత్తుకుని గర్వంగా చెప్పండి.
సారీ, రాత్రి నాయుడు గారి ఇంట్లో దొంగతనం జరిగింది. మా ఎంక్వైరీలో మాధవే దొంగతనం చేశాడని తేలింది. మీ ఇల్లంతా సోదా చేయాలి. రాయ్.
ఏంటండి వీళ్ళు ఇంట్లో వెతుకుతారు, పెరట్లో వెతకరా?
ఎక్కడ వెతకాలో మనకన్నా వాళ్ళకే బాగా తెలుసు.
ఎలా తెలుస్తుందండి, దాచింది మనం కదా.
ఇషో
అయ్యా, తమరు మాకు సెలవిప్పిస్తే.
మీకు మాధవ్ డబ్బు ఏమని ఇచ్చాడా?
ప్రమాణ పూర్తిగా మాకేమి ఇవ్వలేదండి. ఇదిగో ఈ బుట్లో ఉన్న 1000 రూపాయలు కూడాను మావే.
నాయుడు గారు, ఈ నోట్లు మీవేనేమో చూడండి.
అంత చెత్త చెత్తగా నలిగాయంటే ఆయన నాయుడు గారియే.
ఏది చూద్దాం.
మహాప్రభు, ఈ దొంగతనానికి మాకు ఎటువంటి సంబంధం లేదండి. కావలిస్తే ఆ 1000 రూపాయలు కూడా తమరే ఉంచుకోండి.
గురుగారు నా దక్షిణ
నువ్వు నోరుమై దరిద్రుడా. సంతానం కోసం సముద్ర స్నానానికి వెళ్తే ఉన్న ఒక్కటి ఉప్పు నీటిలో కొట్టుకుపోయిందిట.
ఏంటది?
గోచి. నువ్వేమనుకున్నా?
అది
నువ్వు నోరుమై. అయ్యా, నువ్వు నోరుమై. పద, దరిద్రుడా.
అయ్యో.
మిమ్మల్ని కాదు సార్.
తప్పుకోరా.
రండి రండి, పోలీసు వాళ్ళకు 1000 కళ్ళు, వాళ్ళు అంగుళం కూడా వదిలిపెట్టరు. ఆ పక్కనే చూస్తారేంటండి, ఈ సైడ్ కూడా వెతకండి.
ఏంట్రా అది కొమ్మ పూడ్చిపెట్టావు?
అది
రే తీరా, తవ్వరా, తెరవరా. ఏంట్రా ఇవి?
అది పత్తి విత్తనాలు సార్,
పత్తిత్తులా?
కాటన్ సీడ్సా?
మొలకెత్తడానికి పూడ్చిపెట్టాను
నమ్మకద్రోహి, రాత్రికి రాత్రి డబ్బు కాచేసి పత్తి విత్తనాలు పుడిచి పెడతావరా?
అమ్మ తోడు సార్, ఆ పత్తి విత్తనాలకు నాకు ఎటువంటి సంబంధం లేదు. పత్తి రైతుల మీద ఒట్టు.
రే దుర్మార్గుడా, నా 25,000 ఎక్కడ పూడ్చి పెట్టావురా?
ఇక్కడే కదా సార్ పుట్టింది.
లోపలేం దొరకలేదు సార్.
డబ్బు ఎక్కడ దాచిపెట్టావురా?
సార్. నాకేం తెలియదు సార్, అసలే తీస్తే కదా పూడ్చిపెట్టడానికి.
రాయ్, పోలీస్ స్టేషన్లో చెప్తూ కానీ పదరా, తీసుకెళ్ళండి.
సార్ సార్ నేను చెప్పి వినండి సార్. సార్
ఒరే, నువ్వు చెప్తేనే కదా 25,000 పాతి పెట్టాను, ఆ డబ్బేం చేసావురా?
25,000 పత్తి విత్తనాలా? నాకు అసలు మీ మీదనే డౌట్గా ఉంది.
వెంకటేశ్వరరావు ఇంట్రాగేషన్ చేయి.
సార్. ఎరా, రాత్రి పుల్లయ్యనాయుడు గారి ఇంట్లో దొంగతనం చేసావా?
చేయలేదండి.
నిజం చెప్పరా.
ఏంటి నువ్వు ఇంట్రాగేషన్ చేస్తున్నావా, వాడిని ఎంటర్టైన్ చేస్తున్నావా? 25 ఏళ్ల సర్వీస్లో నువ్వు నేర్చుకున్న థర్డ్ డిగ్రీ ఇదేనా? అయ్యా బాబు అని ఐజీ గారు బాబుని అడిగినట్టు గెడ్డం పట్టుకుని బతిమాలితే వీడు నిజం చెప్తాడా? తప్పగా
సార్ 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 ప్లీజ్, చచ్చిపోతాండి, వాడిని వదిలేయండి సార్.
చచ్చిపోతాడా? అయితే నువ్వే చెప్పించు, నువ్వే చెప్పించావు.
చెప్పరా చెప్పరా చెప్పు చెప్పరా చెప్పు చెప్పు చెప్పరా చెప్పు చెప్పరా చెప్పమంటే.
ఇదిగో, ఇంకా నేను లాయర్ అని చెప్పి పతివులతో చెప్పుకుని తిరగడం నా వల్ల కాదు. నువ్వైనా నాకు ఓటు చూసి నన్ను గుర్తుపెట్టి అంటే నాకు కేసు ఇప్పించలేదనుకో, చూడు ఈ అగ్గిపెట్టితో నన్ను నేను ఆహుతి చేసుకుని నీకు ఆర్తైపోతాను.
అన్నయ్య, చౌదరన్నయ్య, అన్నయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మీరే ఆయన కాపాడాలి.
స్వామి, ఇన్నాళ్ళకి నా ఈమెయిల్ నీకు అందిందా? నువ్వేం భయపడకమ్మా, మీ అన్నయ్య వెనకాల నేనున్నాను, నా వెనకాల దేవుడు ఉన్నాడు.
లేదు, నేనున్నాను.
అయ్యి బాబు పంతులు గారు దగ్గర రాకండి, ఇప్పుడే ఒంటి మీద కిరసనాలు పోసుకున్నాను, నేను కూడా హారతైపోతాను.
ఏ
ఏమంటే జీవితంలో రాక రాక ఫస్ట్ టైం కేసు వచ్చిందండి, గెలిచి వచ్చాక మొక్కు తెచ్చుకుంటానే.
మరి నాకేంటి?
అందాకే అగ్గిపెట్టి ఉంచండి.
రే 106, ఆ లోకల్ డాన్ని బయటికి తీసురా. వీళ్ళందరూ నాకు లా అండ్ ఆర్డర్ నేర్పడానికి వచ్చారు.
ఏయ్, చట్టం గురించి తెలియకపోతే తెలుసుకో.
ఎవరు నువ్వు?
చౌదరి, జస్టిస్ చౌదరి. సాక్ష్యం కావాలా? పొద్దున్నే మా సత్తిగాడి బండి మీద ఇస్త్రీ చేయించిన నల్లకోటే చూసుకో. ఇదిగో నా క్లయింట్ మాధవ్ విడిపించడానికి అవసరమైన బెయిల్ పేపర్స్ తీసుకో. అసలు ఏ ఆధారాలతో మీరు నా క్లయింట్ మాధవ్ని అరెస్ట్ చేశారు? ఆ నాయుడు పోయిందని చెప్తున్న డబ్బు నా క్లయింట్ మాధవ్ ఇంట్లో మీకు కానీ దొరికిందా? మీ కంప్లైంట్ ఇచ్చిన నాయుడికి నా క్లయింట్ మాధవ్ మీద పూర్వపు కక్షలు, పగలు, ప్రతీకారాలు ఉన్నాయన్న విషయం ఈ ఊళ్ళో పాలు తాగే పిల్లల దగ్గర నుంచి పాలిచ్చే జంతువుల దాకా అందరికీ తెలుసు, మీకు మాత్రం తెలీదా? ఆ పగతోనే ఆ నాయుడు నా క్లయింట్ మాధవ్ చెల్లెలు పెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తా ఉంటే అలాంటి నీచ నికృష్టమైన పనికి బానిసత్వం చేయడానికైనా మీకు ఈ డ్రెస్ ఉద్యోగం ఇచ్చింది? మీరు గవర్నమెంట్ సర్వెంటా లేక పుల్లయ్యనాయుడు ఇంట్లో పని మనిషా? నేరం చేయని మాధవ్ మీద కేసు బనాయించినందుకు రేపు మీ మీద కోర్టులో సెక్షన్ CrPC 329, IPCA 349, 329, 349, 529, 111 సెక్షన్ల ప్రకారం నేను గనక నేరాన్ని రుజువు చేస్తే ఆ సూర్యుడి చుట్టూ భూమి తిరిగినట్టు నీ టోపీ వచ్చిన నల్లకోడి చుట్టూ గెర్ర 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 తిరుగుద్ది.
ఇదేంట్రా కేసు నడి తిప్పి తిప్పి కోర్టుకు మనలాగేలా ఉన్నాడు.
చంద్రబాబు నాయుడికి ఫోన్ చేసి వీడి సంగతి తేల్చమంటారా?
ఇప్పుడు పారిపోకపోతే ఫోన్ చేయడానికి కూడా మనం ఉండం. పదా
బాబు, నా క్లయింట్ని వదిలితేనే మీ ఒంటి మీద కాకి బట్టలు ఉంటాయి.
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు పారిపోయారు. నేను ఇక్కడ ఉండాలా వెళ్ళాలా?
ఆ ఫేస్ చూడు, శ్మశానంలో మాడిపోయిన బల్బులాగా.
లాయర్ ఫీజు బిగిసాడుగా.
అవునండి, మీరు నిజంగా లాయరేనా?
ఏమయ్యా, ఎప్పటికైనా నమ్మకపోతే నేను ఇంకెవరితో చెప్పుకుంటానయ్యా? లైఫ్లో ఫస్ట్ టైం కేసు గెలిచానయ్యా. నాకు సుప్రీం కోర్టు మీద జెండా పాతినంత ఆనందంగా ఉంది.
Thanks Chowdary.
పుట్టి thanks ఏనా?
ఏం కావాలి?
ఫీజు.
ఫీజా?
ఎక్కడుంది?
ఏది?
ఇదిగో ఇప్పుడే పీకా, మడిచి జేబులో పెట్టుకో.
నా ప్లాన్లో ఏం పొరపాట్లేదు, మీరు అమలు చేయడంలోనే ఎక్కడో తప్పు జరిగింది.
ఇంకొక 50,000 రెడీ చేసుకోండి సార్.
ఎందుకు?
నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది.
మళ్ళీ నా డబ్బు కాజేయడానికా? రే, ముందు ఆ 25,000 ఏమయ్యో చెప్పు. రాత్రి నన్ను ఇంటికి పంపి నువ్వు మళ్ళీ వెళ్ళి తవ్వి తీసుకున్నావు కదా.
సార్ అంత మాట అనకండి సార్, ఏదో మీ కాళ్ళ దగ్గర బతికేవాడిని.
అందుకే కాళ్ళు లాగేశావు. రే, సగం తీసుకుని సగం అన్నా ఇవరా.
సార్ నా పాతివ్రత్యాన్ని శంకిస్తున్నారు సార్. నాకు అన్ని తెలివితేటలు ఉంటే మీకు పోటీగా వడ్డీ వ్యాపారం చేసేవాడిని కదా సార్. మీ గుండె మీద చేసి కూర్చున్నారా? మీ గుండె మీద చేసి చెప్పండి సార్.
ఈ యథో తెలివితేటలని నీయే కదూ? మీ అబ్బా కూతురు చేసిన పని వల్ల నా చెల్లి పెళ్లి చెడిపోయింది. నువ్వు ఆడదానివా? ఆడదానివై ఉంటే ఇంకో ఆడపిల్ల జీవితం నాశనం చేసేదానివి కాదు. నాయుడు, రేపు నా చెల్లి పెళ్లి సంబంధం గురించి మాట్లాడడానికి వెళ్తున్నాను. ఏమైనా తేడా వచ్చిందో ఈసారి పత్తి విత్తనాలు కాదు, నిన్ను నా పెరట్లో పాతేస్తాను, జాగ్రత్త. ఇదిగో నువ్వు పాతి పెట్టిన 25,000.
విన్నారా విన్నారా? ఏదో మీ పెరట్లో చోట్లేనట్టు వాళ్ళ పెరట్లో పాతి పెడతట.
ఇదిగో బలరాం, నువ్వు నోరు మూసుకుని బయలుదేరతావా?
అమ్మా, అమ్మా, డబ్బు నేనే తీశానని నింద నా మీద వేసేసరికి ఆ బాధతో ఉండిపోయానమ్మా. డబ్బు దొరికింది, నిజం బయటపడింది. నేను వస్తాను నాయుడు గారు.
నా డబ్బు డబ్బు కట్ట.
అదేంటండి, సగం తీసుకోమని మీరే చెప్పారు కదా, మళ్ళీ వాటాకు వస్తారేమిటి? మరెవరండి, ఇది మా పెరట్లో పెట్టామనుకోండి.
రే, దొంగలంతా నా చుట్టూనే ఉన్నారా. సరే, చచ్చినట్టు పెళ్ళికి వచ్చిందే కట్నం.
ఏమ్మా, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? మీ నాన్నతో కలిసి నువ్వు కూడా పాపం ఆ మాధవ్ మీద పగ తీర్చుకున్నావు. అసలు ఇంతకీ మాధవ్ చేసిన తప్పేంటి? ఎప్పుడో వాళ్ళ నాన్న చేసిన అప్పుకి ఇప్పటికీ దొంగ లెక్కలు రాసి పీడిస్తూనే ఉన్నాడు మీ నాన్న. అంతెందుకు, అవసరానికి దొంగతనం చేసినా అతను ఎంతో కొంత నీతి ఉన్నాడు కాబట్టే మన ఇంటికి దొంగతనానికి వచ్చినప్పుడు తనింటి డాక్యుమెంట్స్ వదిలేసి కానిస్టేబుల్ ఇంటి డాక్యుమెంట్స్ మాత్రమే తీసుకెళ్లాడు. చిన్నప్పుడు అతను నిన్ను భుజాల మీద ఎక్కించుకుని రోజూ స్కూల్కి తీసుకెళ్ళకపోతే అసలు నువ్వు స్కూల్కే వెళ్ళనని మొండికేసేదానివి. అతను మొట్టమొదట దొంగతనం చేసింది నీకోసం. ఆ సంగతి మర్చిపోయావా? నువ్వు మీ నాన్న కలిసి ఆ మాధవుని పెట్టిన ఇబ్బందులకి అతను క్షమించినా ఆ దేవుడు మాత్రం క్షమించడు.
ఎన్ని దెబ్బలు కొడుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు అన్నయ్య? అసలు రుక్మిణికి నీ మీద ఎంత కోపం ఏంటి? చిన్నప్పుడు నువ్వంటే ఎంత ఇష్టంగా ఉండేది.
ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని తండ్రికి తగ్గ కూతురు అనిపించుకుంది. నువ్వా మళ్ళీ ఇదో కొత్త ప్లానా?
కాదు, మాలతి పెళ్లి విషయం మాట్లాడటానికి నేను మీతో వస్తాను.
శుభకార్యాలకి పనికొచ్చే మనసు అనేది తోడు తీసుకెళ్ళటానికి.
నేను చేసిన తప్పుని మగ పెళ్లి వాళ్ళకి నేనే చెప్తాను.
వద్దు, నీ కన్నీళ్లు చూసి పడిపోవటానికి నేను ఫోర్త్ క్లాస్ చదివే మాధవుని కాదు, మేసాల మాధవుని. నా కంట్లో నలుసు పడితే దాని కంట్లో నీళ్లు తిరిగేవి. ఆ ఫోర్త్ క్లాస్ చదివే రుక్మిణికి లేదు, రాదు. వెళ్ళిపోయింది, సిటీకి వెళ్ళిపోయింది.
ఒక్క నిమిషం Madhava, ఇదేంటో నీకు గుర్తుందా? నా పుట్టినరోజుకి నువ్విచ్చిన గిఫ్ట్. ఆడమిడత తన తప్పు తాను తెలుసుకున్నా దాన్ని సరిదిద్దుకోలేకపోయింది. కనీసం నాకైనా ఆ అవకాశం ఇమ్మని అడగటానికి వచ్చాను. నాది తప్పైపోయిందిరా బాబు అని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదురా ఎండ్రకాయ.
సార్ చెప్తే అర్థం కాదురా. ఎండ్రకాయ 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 ఎండ్రకాయ.
మగ పెళ్లి వాళ్ళు నిజం తెలుసుకొని పెళ్లి ఒప్పుకున్నారు. ఇక మనం వెళ్ళాల్సిన అవసరం లేదు.
మరైతే ఒక్కసారి మీ సొమ్మెలేవా?
ఎందుకు?
మా ఇంటికొచ్చి మళ్ళీ నా నడుం మీద గొలుసు కొట్టేయడానికి.